హలో ఫ్రెండ్స్, చిన్న కథ. అనగా అనగా ఊర్లో రాము అని అతను ఉన్నాడు. అతను ఏంటంటే కొంచెం పెద్దవాడే, యువకుడు. అయితే ఎంతసేపు తన క్లాస్లో ఉన్న చదువుకుంటూ ఉంటాడు. క్లాస్లో ఉన్న కారులో వచ్చిన వాడిని చూసి అబ్బా వాడికి కారు ఉంది, నాకు కారు లేదనుకుంటాడు. పక్కన ఉన్న వాడిని చూస్తే వీడికి ఇంత డబ్బు ఉంది, నాకు డబ్బు లేదనుకుంటాడు. ఇంకోటి ఇంకో పరిగెడుతుంటే వాడు అంత పరిగెట్టగలడు, నేను పరిగెట్టలేదు. ఇలా ఎంతసేపు ఇతరులతో పోల్చుకొని తను చేసే పని మీద కానీ తను చదివే చదువు మీద కానీ శ్రద్ధ పెట్టలేదు. ఇలా కొన్నాళ్ళు విచారిస్తుంటే ఆ ఊర్లోకి ఒక స్వామీజీ వచ్చాడు. ఆ స్వామీజీ వస్తే స్వామీజీ అన్నాడు, స్వామీజీ స్వామీజీ అందరూ ఇంత బాగా ఉంటున్నారు, నేను ఎందుకు ఇలా అయిపోయాను, నాకు ఏమీ చేతకావట్లేదు ఏంటంటే. అయితే ఆ స్వామీజీ అంటే రేపు పొద్దున ఊరవతల చెట్టు ఉంది కదా, పెద్ద చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గరికి రా అంటాడు. ఇతను సరే అని మర్నాడు పొద్దున వెళ్తాడు. అంటే ఇప్పుడు చుట్టూ చూడు ఏం కనిపిస్తుంది, ఏమున్నాయి స్వామీజీ? చుట్టూ చెట్లున్నాయి, ఒక పెద్ద చెట్టు, ఓ చిన్న చెట్టు, ఓ పొట్టి చెట్టు, ఓ పొడుగు చెట్టు ఇలా ఉన్నాయి కదా అంటాడు. అయితే చూడు ఇంకా ఏమున్నాయంటే ఆ చెట్టుగా మంచి మామిడి పళ్ళు ఉన్నాయి, ఈ చెట్టుకేమో పూలు ఉన్నాయి అంటాడు. చూసావా, అదే మామిడి ఏంటంటే ఒక ఈత చెట్టు ఉంది, అది ఎంతో తాటి చెట్టు, ఈత చెట్టు కదా, తాటి చెట్టు చాలా పొడుగ్గా ఉంటుంది. మామిడి చెట్టు అనుకోవచ్చు కదా, తాటి చెట్టు అంత పొడుగు అవ్వలేదు అని. అదే తాటి చెట్టు అనుకోవాలి, ఏమని నాకు మామిడి పళ్ళు అలాగే తీయడం, మామిడి పళ్ళు కాస్తే బాగుండు అనుకుంటుందా? అలా అనుకుంటే సాధ్యం అవుతుందా? ఎలా అవుతుంది స్వామి? ఆవదని. అలాగే చెరువులో చేప ఉంది, పైన పక్షి ఎగురుతుంది. ఆ చేప అనుకుంటుంది నేను కూడా పక్షిలా ఎగరాలి అనుకుంటుంది. ఎగరగలదా? ఎగరలేదు కదా. అలాగేనండి, అలాగేనమ్మా, ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు ఉంటారు అని చెప్పి. కాబట్టి నీలో ఉన్న ప్రతి మనిషికి ఒక ప్రత్యేకత ఉంటుంది, ప్రతి జంతువుకు ఒక ప్రత్యేకత, నీలో కూడా ఏదో ప్రత్యేకత ఉంది, అది గుర్తించుకొని నువ్వు పైకి తెచ్చుకో, ఇతరులతో పోల్చుకోకంట. అతను ఇంటికి వస్తాడు, చదువుతాడు, పెద్దవాడు అవుతాడు, పెద్ద బిజినెస్ పెడతాడు, బిజినెస్లో బాగా సక్సెస్ అవుతాడు, ఆ ఊరికే పెద్ద పేరున్నవాడు అవుతాడు. అప్పుడు అందరూ నువ్వు ఎలా ఇలా అంటే, ఎప్పుడైనా కూడా ఎవరమైనా కూడా మనలో ఉన్న శక్తిని మనం బయటికి తీసుకోవాలి తప్ప పక్క వాళ్ళతో పోల్చుకోకూడదు అంటాడు. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.